ఈ నెల ఇరవై ఒకటిన ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దపల్లి ఎన్ఎస్ పంక్షన్ హాల్లో సీనియర్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించనున్నట్లు రాష్ట్ర నాయకులు గొర్రె రాజయ్య, తోకల మల్లేష్, దాసరి ఎల్లయ్య, మాతంగి గీత తెలిపారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, సుదీర్ఘకాలం పాటు ఎస్సీ వర్గీకరణ కోసం సాగిన ఉద్యమ ఫలితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఎబిసిడి వర్గీకరణకు ఆమోదం తెలపడం, అమలుకు చర్యలు చేపట్టడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి, సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సమావేశానికి దేవని సతీష్ మాదిగ, అల్లారం రత్నం హాజరవుతున్నట్లు చెప్పారు. ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో వివిధ రంగాల్లోని మాదిగ జాతి మేధావులు, సంఘాల నాయకులు, మాదిగలు పెద్ద సంఖ్యలో తరలిరావాలని పిలుపునిచ్చారు.
పాత్రికేయ మిత్రులందరికీ మరియు అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుల కార్యదర్శులందరికీ జై భీములు. ఈరోజు మనకు ఏబిసిడి వర్గీకరణ చేసినటువంటి గౌరవనీయ పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి పెద్దలు శ్రీధర్ బాబు గారు, IT minister గారికి, అలాగే అక్కడ ఉన్నటువంటి దళితుల అందరికీ కూడా వారు వెన్నంటి ఉండి మరి వర్గీకరణను అమలు చేసినటువంటి వారికి మా జాతి పట్ల మేము అందరం కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేసి అలుపెరగకుండా మరి జాతి కోసం ఆరు విషయాలు కష్టపడ్డటువంటి మాదిగలు మరి ఎక్కడ వేసిన బొమ్మలు అది ఎక్కడనే ఉన్నది. ముప్పై సంవత్సరాలు కనీసం వారు ఏమి కూడా ఆశించకుండా జాతి పట్లనే వాళ్ళు నిర్వీర్యం పోరాటం చేసినటువంటి వ్యక్తులుగా మేము గుర్తించుకుంటూ, అదేవిధంగా ముప్పై సంవత్సరాలు చేసినటువంటి వారికి గవర్నమెంట్ నుంచి వచ్చే ఫలితాలు మేము సకాలంలో అందించాలని గవర్నమెంట్కు మేము వినతిపత్రంగా వీక్షిస్తున్నాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు మరియు దళిత మేధావి వర్గాలు, కళా కళాకారులు అందరూ కూడా ఇరవై ఒక్క తారీఖు నాడు మరి పెద్దపల్లి కార్యకర్తల సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాలి. మరి మన విధులు, మనకు ఉన్నటువంటి సమస్యల మీద మనం చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర సెక్రటరీ గారు సతీష్ మాదిగ గారు రావడం జరుగుతుంది. కాబట్టి మరి మాదిగలందరూ మాకు ముఖ్య ముఖ్య అతిథిగా చేస్తున్నటువంటి వారికి మేము పెద్దపల్లి మన జాతి పక్షాన వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు వర్గీకరణ చేసినటువంటి ప్రభుత్వం ఏది కూడా లేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మా మాదిగలను గుర్తించి మీరు చేస్తున్నటువంటి పోరాటం సరైనదే, ఖచ్చితంగా మీకు వర్గీకరణ జరగాలనే ఉద్దేశంతో వారు ఈరోజు వర్గీకరణను అమలు చేయడం జరిగింది. వారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గాంధీ మా మనకు అదేంటి ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో మరి దళితులకు న్యాయం జరగాలి, దళితులకు అన్యాయం జరుగుతుంది, మరి ఖచ్చితంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కరెక్ట్ అని అనేక గ్రామాలలో ఉన్నటువంటి నిరుపేదలకు న్యాయం జరగాలంటే మరి ఇందిరా ప్రభుత్వం కావాలి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయంటే ఆ సోనియా గాంధీ అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ ప్రవేశపెట్టినటువంటి ఈ మా జాతిని గుర్తించింది కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఖచ్చితంగా మేము చిన్న కార్యకర్తని మొదలుకుంటే జాతి పట్ల అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా కాంగ్రెస్ పార్టీ గుర్తుకు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేము అందరం కృషి చేస్తాము. అప్పటి నుంచి ఇప్పటిదాకా మేమంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే మేము, దళితులంటేనే కాంగ్రెస్ వాదమని మేమందరం కూడా ముక్త కంఠంతో మరి ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. దయచేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇరవై ఒకటి తారీఖున జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వివిధ గ్రామాలలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా రావాలి. మరి మన జాతి మనం మనం గౌరవించే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.
ఎంఆర్పిఎస్ పెద్దపల్లి జిల్లా నాయకులందరికీ నా యొక్క ఉద్యమ అభినందన తెలియజేస్తున్నాను. నా పేరు గురిరాజయ్య, నేను స్టేట్ కోఆర్డినేటర్ను. తేదీ ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున పెద్దపల్లి ఎన్ఎస్ ఫంక్షన్ హాల్లో మన ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కరీంనగర్ పెద్దపల్లి జిల్లా మొత్తం గోదావరిఖని, మంథని, మాదేపూర్, ఇటు సుల్తానాబాద్ నలుమూల నుండి ఆ రోజు ఉదయం పదకొండు పన్నెండు గంటల వరకు పెద్దపల్లి చేరుకుంటూ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముప్పై సంవత్సరాల దీర్ఘకాలిక పోరాటంలో మనం ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మరి సానుకూలంగా ఉండి మనం వర్గీకరణ చేసింది కాబట్టి మనం అందరం మరొకసారి కలిసి మనం వర్గీకరణ జరగడమే కాదు, దానికి వచ్చే ఫలితాలను కూడా మనం అనుభవించాలి. ఇలా ఉద్యోగ రంగంలో, విద్యా రంగంలోనూ, రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలోనూ మరి అమలు చేసుకునేటట్టుగా చేసుకోవాలి. దానికోసం మనందరం ముఖ్యమంత్రి కలిసి అవకా కలవాలి. కాబట్టి దాని ఉద్దేశంగా మనం పెద్దపల్లిలో ఈరోజు మీడియా ముఖంగా చెప్తున్నాం. కాబట్టి సోదరులారా, మేధావులు, మరి విద్యావంతులు అందరూ కూడా సీనియర్ ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ మరి తప్పకుండా హాజరు కావాలి. మనము కొంతమంది ఈ యొక్క ఉద్యమాన్ని తప్పుదారి పట్టించే ప్రమాదం ఉంది కాబట్టి మనం అందరం ఏకమై మన హక్కులను సాధి సాధించుకోవడానికి మనం అది చేద్దాం అనేది ఈ సందర్భం కోరుకుంటున్నాను. అందరూ తప్పకుండా హాజరు పెద్దపల్లికి రావాలని కోరుకుంటున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.